హాయ్ అండి, నేను మీ Chandrika. Welcome back to Ask Kitchen Wonders. ఈరోజు మన కిచెన్లోని టేస్టీగా నిమ్మకాయ పికిల్ని అయితే చూపించబోతున్నానండి. సంవత్సరం పాటు నిల్వ ఉండే ఈ పచ్చడిని చాలా చాలా ఈజీగా చేసుకోవచ్చు. నోటికి ఏమీ తినబుద్ధి కానప్పుడు వేడి వేడి అన్నంలోని ఒక్క టేబుల్ స్పూన్ ఈ నిమ్మకాయ పచ్చడి వేసుకొని తింటే పోయిన ప్రాణం లేచి వచ్చినట్టు ఉంటుందన్నమాట. అంత కమ్మగా నోరూరించే ఈ నిమ్మకాయ పచ్చడి చాలా చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఉత్తి అన్నంలోకే కాకుండా పెరుగన్నానికి కూడా సూపర్గా ఉంటుంది ఈ కాంబినేషన్ అనేది. మరి ఈ పచ్చడిని ఎలా చేసుకోవాలో సింపుల్గా చూసేద్దాం పదండి. ఇక్కడ నేను పచ్చడి కోసం పది కాయల వరకు తీసుకున్నాను. కాయలు అనేవి ఇలా పండుగా ఉండాలన్నమాట, పచ్చడికి అప్పుడే బాగుంటుందన్నమాట. తొక్క పలుచగా రసం ఎక్కువ ఉండే కాయలు తీసుకోండి. ఇక్కడ నేను ఆరు కాయల వరకు రసం కోసం తీసుకున్నాను. పది కాయలు ముక్కలు కట్ చేసుకుంటాం అనమాట. టోటల్గా మనకి పదహారు కాయలు అయితే మనకి ఈ పచ్చడి రెసిపీకి అయితే పడతాయి అన్నమాట. ఇక్కడ నేను కట్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఒక కాయని ఎనిమిది ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకుంటే పచ్చడి ముక్కలు అనేవి తినేందుకు చాలా చాలా బాగుంటాయి అన్నమాట. ఇలా కట్ చేసుకున్న వీటిని లోపల ఉన్న పిక్కని సపరేట్ చేసుకోవాలండి. ఇక్కడ నేను పిక్కలు వేయట్లేదన్నమాట. ఇలా పిక్కని చక్కగా మనకి నాలుగు ముక్కలుగా కట్ చేసుకున్నప్పుడు ఈజీగానే వచ్చేస్తాయి. ముక్కలన్నిట్లో కూడా పిక్కలు మొత్తం ఇలా సపరేట్గా తీసుకోవాలన్నమాట. ఏమాత్రం కూడా పిక్కలుంటే చేదొస్తుంది కాబట్టి పిక్కల్ని మొత్తం తీసేసేయండి. ఇలా తీసేసుకున్న ముక్కలు ఒక గాజు బౌల్లోకి తీసుకోవాలన్నమాట. గాజు బౌల్ కానీ మన చేతికి కానీ తడి లేకుండా మాత్రం చూసుకోండి. ఏమాత్రం తడి ఉంటే పచ్చడి అనేది పాడైపోతుందండి. ఇలా చక్కగా గాజు బౌల్లో కానీ లేకపోతే ప్లాస్టిక్ బౌల్లో కానీ మనం స్టోర్ చేసుకోవాలన్నమాట. ఇలా పది కాయల్ని ముక్కలు కట్ చేసుకున్న తర్వాత మిగిలిన ఆరు కాయల్ని ఇలా సగం వరకు కట్ చేసుకొని వీటి నుంచి రసాన్ని అయితే తీసుకోవాలండి. కాయలు అనేవి మంచి రసం ఉన్న కాయలు తీసుకోండి. అప్పుడే ఈ పలుపుతోనే మనకి ఈ పచ్చళ్ళలో జ్యూసు బాగా తయారవుతుందన్నమాట. ఇక్కడ నేను టోటల్గా ఇక్కడ నేను పదహారు కాయల నుంచి తీసుకున్నాను కదా, ఆరు కాయల నుంచి చక్కగా నేను రసాన్ని అయితే ఇలా తీసుకున్నాను అనమాట. ఇప్పుడు ఈ రసాన్ని పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు మనకి పచ్చళ్ళలోకి కావాల్సింది కళ్ళుప్పు అండి. కళ్ళుప్పు బాగా డ్రైగా ఉండేలా చూసుకోండి, తడిగా ఉండకుండా కాస్త కొంచెం ఎండలో పెట్టి తీసుకోండి. ఇక్కడ నేను ఫిఫ్టీ గ్రామ్స్ వరకు కళ్ళుప్పుని తీసుకుంటున్నాను. ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న నిమ్మకాయ ముక్కలు తీసుకోండి. ఇప్పుడు ఈ నిమ్మకాయ ముక్కల్లోకి మనం యాభై గ్రాములు ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేశాక దీంట్లోకి ఒకటిన్నర టేబుల్ స్పూన్ వరకు ఇక్కడ నేను పసుపు తీసుకుంటున్నాను. నేను పెద్ద టేబుల్ స్పూన్తో వేస్తున్నాను కాబట్టి మీరు చిన్న టేబుల్ స్పూన్తో అయితే ఒకటిన్నర టేబుల్ స్పూన్ వరకు వేసుకోండి. ఇలా ఉప్పు పసుపు ముక్కలకి బాగా పట్టేలాగా బాగా కుదుపుకోండి. ఇలా బాగా కుదుపుకున్న తర్వాత ఉప్పు పసుపు బాగా పట్టింది కదండి. ఇప్పుడు దీంట్లోకి ముందుగా మనం తీసుకున్న నిమ్మరసాన్ని తీసుకోండి. ఈ నిమ్మరసం వేసేసి చక్కగా మూడు రోజుల పాటు ఈ నిమ్మకాయల్లోని ఈ జ్యూస్లో చక్కగా ఊరబెట్టాలండి. ఉప్పులోని ఈ నిమ్మరసంలోని చక్కగా ఊరబెడితే నిమ్మకాయ ముక్కలు అనేవి బాగా ఊరి చాలా చాలా మెత్తగా ఉంటాయి. ముక్కలన్నిటికీ కూడా బాగా రసం బాగా పట్టించి ఇలాగా మూడు రోజుల పాటు ఒక బౌల్లో కానీ లేదంటే ప్లాస్టిక్ డబ్బాలో కానీ మూత పెట్టి మనం దాచుకోవాలండి. ఇప్పుడు నేను ఇక్కడ పచ్చడి జార్ అయితే తీసుకుంటున్నాను. ఈ పచ్చడి జార్లోని మనం ముందుగా కలిపి సిద్ధం చేసుకున్న రసంతో పాటు ఈ ముక్కలన్నీ కూడా వేసేసేయాలి. ఇలా వేసేసిన ముక్కలన్నీ కూడా మూడు రోజుల పాటు ఊరబెట్టుకోవాలండి. ఊరిన తర్వాత మనకి జ్యూస్ అనేది ఎక్కువగా వస్తుందన్నమాట. ఒక రోజు తర్వాత మనం దీన్ని మళ్ళీ తిరిగేసి మళ్ళీ కదుపుకుంటూ ఉండాలన్నమాట. పైనుంచి కిందకి, కింద నుంచి పైకి ముక్కలన్నీ బాగా కలుపుకొని ఊరబెట్టుకోవాలండి. ఇలా మూత పెట్టి ఒక టూ డేస్ పాటు దీన్ని ఊరనివ్వండి. ఒక టూ డేస్ తర్వాత నేను చూపిస్తున్నాను చూడండి, చక్కగా మనకి ముక్కలు అనేవి పర్ఫెక్ట్గా ఊరిపోయాయి అన్నమాట. మనం వేసిన నిమ్మరసం అలాగే ఉప్పులోనే చక్కగా ఊరిపోయాయి ముక్కలు అనేవి. ఇప్పుడు ఈ ముక్కల్ని అలాగే జ్యూస్ని సపరేట్ చేసుకొని ఒక రోజు పాటు ఎండలో పెట్టుకోవాలండి. లేదు ఎండలో అవసరం లేకపోయినా సరే వెంటనే తక్కువ క్వాంటిటీలో చేసుకున్న వాళ్ళు దీన్ని కలిపేసుకోవచ్చు తాలింపు. నేనైతే ఒకరోజు ఎండలో ముక్కలన్నీ కూడా ఎండబెడుతున్నానండి. ఇలా ప్లాస్టిక్ షీట్ మీద ముక్కలు మాత్రమే ఈ సపరేట్గా తీసుకొని ముక్కలన్నీ కూడా ఒకరోజు ఎండలో పెట్టుకుంటే పైన పొర అనేది కాస్త ఎండితే చాలు, మరీ ఎక్కువగా ఎండనవసరం లేదండి. ఇప్పుడు ముక్కలన్నీ కూడా మనం ఇలా ప్లేట్లోకి తీసుకున్నాం కదండి. అలాగే దానిలో ఉన్న జ్యూస్ మాత్రం వేరే ఒక బౌల్లోకి వేసుకొని ఈ రెండు కూడా ఎండలో ఎండపెట్టేసుకోండి. ఒక్కరోజు ఎండలో పెట్టుకుంటే సరిపోతుంది, మరీ ఎక్కువగా ఎండబెట్టనవసరం లేదు. జ్యూస్ మాత్రం ఒక్కరోజు ఎండబెట్టేసుకోండి. ఇలా ఎండిపోయిన తర్వాత మనకి సాయంత్రానికల్లా ముక్కలు అనేవి ఏమాత్రం ఎండుంటాయి అన్నమాట. జ్యూస్ కూడా చక్కగా మనకి ఈ ముక్కలకి సరిపోతుందండి. మరీ ఎక్కువ ఎండలో పెట్టేస్తే జ్యూస్ అనేది మనకి సరిపోదన్నమాట. ఇలా ఒకరోజు ఎండకి సరిపోతుందన్నమాట. ఈ ముక్కలన్నీ కూడా ఇప్పుడు మిగిలిన జ్యూస్లోకి వేసేసేయండి. ఇలా వేసేసిన తర్వాత వీటిని బాగా కలిపేసి ఇలాగే స్టోర్ చేసుకోవచ్చండి. అప్పుడప్పుడు మనం తీసుకొని వీటిని తాలింపు వేసుకొని నిమ్మకాయ పచ్చడిని అయితే మనం స్టోర్ చేసుకొని చక్కగా చేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ జ్యూస్లోకి ఈ నిమ్మకాయ ముక్కలన్నీ బాగా రసం పీల్చేంత వరకు చక్కగా ఇలా కలిపి పెట్టుకోండి. ఇలా కలుపుకున్న వాటిని ఇప్పుడు మనం తాలింపు వేసుకుందాము. ఎక్కువ క్వాంటిటీలో చేయాలనుకున్న వాళ్ళు చక్కగా ఇలా రసంలోని నానబెట్టేసుకొని స్టోర్ చేయండి. నేను తక్కువ క్వాంటిటీలో చేస్తున్నాను కాబట్టి వెంటనే తాలింపు వేసుకుంటున్నాను. తాలింపు కోసం ఒక హండ్రెడ్ ఎంఎల్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ ఎక్కువగా పట్టదనమాట, హండ్రెడ్ ఎంఎల్ సరిపోతుంది. ఒక టేబుల్ స్పూన్ వరకు ఆవాలు వేయండి. ఆవాలు కొద్దిగా చిటపటమనేలాగా బాగా వేయించుకున్న తర్వాత దీంట్లోకి రెండు లేదా మూడు ఎండుమిర్చిని ఇలా తుంచుకొని వేసుకోవాలండి.
కారానికి మనం పచ్చి కారం ఇక్కడ యూజ్ చేస్తున్నాం కాబట్టి రెండు టేబుల్ స్పూన్ల వరకు కరివేపాకు, అలాగే మూడు పుషెస్ వరకు ఇంగు కూడా వేసుకొని, ఇంగు ఫ్లేవరు పచ్చడికి చాలా చాలా బాగుంటుందండి. కొద్దిగా ఎండుమిర్చి, కరివేపాకు ఇలా వేయించుకున్న తర్వాత ఈ ఆయిల్ని బాగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాతే మనం పచ్చడికి యూజ్ చేసుకోవాలన్నమాట. వేడి మీద మనం ఏ కారం కానీ పచ్చడి ముక్కలు కానీ కలుపుకోకూడదు. ఒక పావు కప్పు వరకు ఇలా కారాన్ని పచ్చి కారం వేసుకోండి. ఇంకా ఏ ఇంగ్రీడియంట్స్ అవసరం లేదండి. ఈ కారము, ఈ తాలింపు ఈ పచ్చడికి మంచి రుచినిస్తుందన్నమాట. ఇప్పుడు ముందుగా మనం కలిపి పెట్టుకున్న ఈ నిమ్మకాయ ముక్కల్ని జ్యూస్తో సహా వేసేసేయండి. ఇందులోకి వేసేసి బాగా కలిపేసుకొని సర్వింగ్ చేసుకోవడమేనండి. చాలా చాలా బాగుంటుంది ఈ నిమ్మకాయ పచ్చడి. చూస్తున్నారు కదా, ముక్కలన్నీ కూడా జ్యూస్తో సహా వేసేసేయండి. ఏమాత్రం కూడా తడి తగలకుండా చూసుకుంటూ పచ్చడిని చక్కగా ఈ కారంలోకి బాగా కలిపేసుకోండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఫస్ట్ మనకి పలుచుగానే ఉంటుంది. ఈ నిమ్మకాయ ముక్కలు అనేవి ఈ ఆయిల్ని, కారాన్ని బాగా పీల్చి కాస్త గట్టిపడిపోతుంది. చూడండి, ఇక నేను కలిపిన వెంటనే చూపిస్తున్నాను. చక్కగా మనకి తిక్కగా చక్కగా ముక్క కంటుకొని ఉంది కదా. అలా కొద్ది కొద్దిగా మనకి ఈ ఆయిల్ని బాగా పీల్చి నిమ్మకాయ పచ్చడి అనేది మంచి టేస్ట్గా ఉంటుందన్నమాట. కొద్దిగా జ్యూసీ జ్యూసీగా కావాలనుకున్న వాళ్ళు కొద్దిగా ఆయిల్ని ఎక్స్ట్రా వేసుకోవచ్చు. అంతేనండి, ఈ నిమ్మకాయ పచ్చడిని ఇలా చేసి పెట్టారంటే సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. చాలా చాలా టేస్టీగా ఉంటుంది కూడా. మరి మీకు నచ్చితే ట్రై చేయండి. ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని నాతో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ కూడా చేయండి. మరిన్ని టేస్ట్ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం మన Ask Kitchen Wonders ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.